శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీకృష్ణ నమః, హరే కృష్ణ అనే నిత్య ఆచరణ విధానం పరమాత్మ ఉపదేశాలను మన నిత్య జీవితంలో ప్రయత్నం చేస్తున్నాం. స్థితిలో సాధన చేసే ప్రయత్నం. మన మనస్సుని ఎలా కట్టడి చేసుకోవాలన్నది ఒక ముఖ్యమైన విషయం. ఎందుకని అంటే జీవితంలో అనేక కోరికలు ఉంటాయి. ఆ కోరికల వెంటే మనం ప్రయాణం చేస్తూ ఉంటాం, లేదా అనేక స్థితులు వస్తూ ఉంటాయి మనసు యొక్క స్పందన బట్టి. సో ఆ మనస్సులో కనుక జ్ఞానాన్ని స్థిరపరచుకుంటే మనం పది తప్పులు చేసే దగ్గర ఒక తప్పే చేస్తాం, లేదా పది రకాలుగా మనం కష్టాలు పడే దగ్గర ఒక రకంగానే కష్టపడుతూ ఉంటాం. ఓకే, సో ఇలా అనేక విషయాల్లో మనం అభివృద్ధిని పొందవచ్చు అనమాట. అందుకని మనం మనోస్థితిలో ఆధ్యాత్మిక సాధన చేసేటువంటి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు అక్షర పరబ్రహ్మ యోగంలో ఇరవయో శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ అక్షర పరబ్రహ్మ యోగం కొంచెం కన్ఫ్యూజన్ గానే కాస్త అర్థమయ్యి అర్థమవునట్టు ఉంటుంది. ఎందుకని అంటే పరమాత్ముని యొక్క నిర్గుణ రూపాన్ని ఎక్కువగా మనం ఇక్కడ చూ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. నిర్గుణ అంటే ఆయనకి ఆకారం ఉండదు, పదంలోనే పరమాత్ముడు ఉన్నాడు అంటారు. ఎలా ఉన్నారు అన్నది మనం అర్థం చేసుకోవడానికి కొంచెం జ్ఞానము, అవగాహన, తత్వం పట్ల కాస్త జిజ్ఞాస ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఏం చెప్తారు, మనము కాలానికి అతీతమైన వాడు పరమాత్ముడు. సో కాబట్టి ఆయనకి జన్మ లేదు, జన్మ లేనప్పుడు మృత్యువు అనేది ఉండదు. ఓకే, అలాగే అన్ని కాలాలు, అన్ని లోకాలు, భూలోకము, భువర్లోకము, సువర్లోకము, తపోలోకము, జనోలోకము, ఇలాగా బ్రహ్మలోకము, సత్యలోకం, ఇలా అన్ని లోకాలు కూడా ప్రళయంలో కలిసిపోవచ్చు, లుప్తమైపోవచ్చు. అవ్యక్తం అంటే కనిపించకుండా పోవచ్చు. ఈ కనిపించకుండా పోయినా సరే ఆయన ఉంటాడట. ఈ ఎలా ఉంటారు ఏంటి అనేది ఇంకొంచెం మనకి వివరించే ప్రయత్నం చేస్తున్నారు పరమాత్ముడు. ముందుగా ఇరవయో శ్లోకాన్ని ఒకసారి విశ్లేషించుకుందాం, ఆ తర్వాత సాధన పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ మ్యామ్.
ఉమ్ హరే కృష్ణ.
పరస్తస్మాత్తు భావో పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు, అవ్యక్తము కంటే పరమమైన విలక్షణమైన సనాతనమైన అవ్యక్త భావమే ఆ పరమ పదము.
ప్రాణులను నశించు నశించును, ఆ పరమ పురుషుడు మాత్రము నశించును నశించడు, నిత్యుడై ఉంటాడు అని అంట. అంటే ఇక్కడ పరమ పద అవ్యక్త భావమే పరమాత్ముడు అంటున్నాడు. అంటే ఏంటి? ఆ ముందు అసలు మనిషి ఎలా ఉంటాడు, ఆ మనిషి ఉన్న స్థితిలో దైవం ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇంకొంచెం క్లియర్ గా చెప్పుకోవడానికి ఫైవ్ స్టేజెస్ లో మనం మనిషి అంటే మనుషుల్ని చూడవచ్చు. అంటే సబ్జెక్టెడ్ టు అంటే ఒక రకంగా ఈ ఏదైతే వాస్తవం భౌతిక జీవితమే నిజము అనుకునేవాళ్ళు. కనుకే ఇక్కడ డబ్బు కావాల్సి వస్తుంది, ఇక్కడ భోగం కావాల్సి వస్తుంది, ఇక్కడ ఆ తనకంటూ అధికారం కావాల్సి వస్తుంది, ఇక్కడ అనేక రకాల మానసిక ఆ మైన వికారాలను చూస్తూ ఉంటాడు. అవునా? ఎదుటి వారిని మనం అర్థం చేసుకోలేదంటాం, మనం ఎదుటి వారిని, ఇలాంటి ఒక ప్రపంచంలోనే ఉండిపోతారు. ఆ ఇంకా చెప్పాలి అంటే కొందరికి డబ్బే ప్రాముఖ్యత. ఆ డబ్బు కోసం ఎంతటి దారుణానికైనా దిగజారుతారు. మీరు చూస్తూ ఉండొచ్చు కదా, ఇప్పుడు లోకంలో చూస్తూ ఉంటారు. అలాగే కొందరికి ఆ ఒక రకంగా స్త్రీ పురుషుల యొక్క ఆ సంభోగం అనేది చాలా ఎక్కువగా ముఖ్యమై ఉంటుంది. దానికోసం పురుషుడు స్త్రీలను మోసం చేయడం, లేదా స్త్రీలు పురుషుణ్ణి మోసం చేయడం, ఇలా అనేక స్థితులు ఉంటాయి. సో ఇవన్నీ మనకి ఈ ప్రపంచంలో మనకి కంటికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇవే సత్యం అని నమ్మేవాళ్ళు స్థితి. సో అలా నమ్మించేది పరమాత్ముడే, ఆ చైతన్యమే. ఇప్పుడు డబ్బు అనేది సృష్టించబడింది, ఆ సృష్టించింది ఎవరు? మనిషే. ఆ మనిషిలో ఉన్న చైతన్యం ఎవరు? పరమాత్ముడే. సో అంటే ఏంటి, నువ్వు ఏ భావంతో ఉన్నావో ఆ భావ స్థితిలో ఆయన ఉంటాడు. కానీ ఆయన ఏం చేస్తూ ఉంటాడు? నీకు అడ్డు చెప్పడు. అది గొప్ప విషయం. Because నీ నీ యొక్క అభిప్రాయానికి అడ్డు చెప్పే స్థితి ఉండదు, నువ్వు చెప్పినా వినవు కనుక, రైట్? ఇది ఫస్ట్ లెవెల్లో ఉంటుంది. రెండవ లెవెల్లో ఏమవుతుంది, చాలా మంది చూడండి డబ్బు ముఖ్యం కానీ దైవం ఉన్నాడు, అమ్మో జాగ్రత్తగా ఉండాలి, లేదా కర్మ ఒకటి జరుగుతుంది. సో సపరేట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు ఆ ఇది పుణ్యం వస్తే పని చేస్తారు, పాపం వస్తుంది అంటే భయపడుతూ ఉంటారు, లేదా ఇది పాపం అని తెలుసు చేసేసి దానికి పరిహారం కోసం ఎదుగుతూ ఉంటారు. There is two forms ఉన్నాయి ఇక్కడ కూడా, అర్థమైందా? అంటే మనిషి యొక్క ఆలోచన, దైవం యొక్క ఆలోచన, ఇక్కడ రెండు సపరేట్ గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మంచివాడు అంటే బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ భూమి మీద మంచివాడు కానివాడు లేడు.
ఎస్, మంచివాడు కానివాడు లేడు. ఎందుకని? లేదా అంటే నిజాయితీ పరుడు కానివాడు లే లేకుండా లేడు. అసలు అందరూ నిజాయితీ పరులే, అందరూ మంచి వాళ్ళే. ఎందుకని? వాళ్ళు ఏ ఒక్క మనిషికో ఎంతో కొంత మంచి చేస్తారు. ఇంట్లో నానా హింస పెడతాడు, బయటికి వెళ్ళి ఎవరో ఒకరికి అంత దానం చేస్తూ ఉంటాడు. నేను ఒకరిని చూశాను, ఏమి సంపాదించరు ఇంట్లో, కానీ బయట ప్రత్యేకంగా వెళ్ళి కొనుక్కొచ్చి పక్షులకి పెడుతూ ఉంటాడు అతను. ఇప్పుడు అతను మంచివాడా చెడ్డవాడా? నిజాయితీ పరులు అని అంటే ఏంటి? ఇక్కడ నిజాయితీ అనేది ఒక మనిషికి ఒకసారి కట్టుబడిపోయిన తర్వాత అతను మంచో చెడో, లేదా అంటే ఒక వ్యవస్థకి మనం కట్టుబడిపోయిన తర్వాత అక్కడ మంచి జరుగుతుందా చెడు జరుగు ఏదైనా జరిగినా అక్కడ నిజాయితీగా వాళ్ళు ఉంటారు. వాళ్ళ వల్ల ఆ వ్యవస్థకి కానీ ఆ వ్యక్తికి కానీ లేకపోతే సమాజానికి కానీ హాని జరగదు. కొన్ని విషయాల్లో చాలా నిజాయితీగా ఉంటారు, అన్ని విషయాల్లో ఉన్నా ఉండకపోయినా. సో అంటే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, సపరేషన్ కనిపిస్తుంది. ఫస్ట్ పూర్తిగా మాయలో ఉన్నది, ఇప్పుడు ఏంటి మాయ అండ్ then దైవతత్వం రెండు సపరేట్ ఫార్మ్స్ లో ఉంటాయి. ఒకడు లాక్కుని ఇంకొకటి పెడుతూ ఉంటాడు, ఒకడు లాక్కుంటే తప్పు కాబట్టి ఉన్నది పెట్టి కామ్గా కూర్చుంటాడు. సో మంచితనం. సో ఇది పర్సంటేజ్ బట్టి వాళ్ళు ఉత్తములా కాదా అని, అధములు మధ్యములు ఉత్తములు అని క్యాలిక్యులేట్ చేస్తాడు దైవం, అంతే. దాని ఫలితాన్ని నువ్వు అనుభవిస్తూ ఉంటావు. నువ్వు వంద మందిని మోసం చేసావు, వంద మంది పడే బాధ నువ్వు ఒక్కడివే పడాల్సిందే. నువ్వు ఒక్కరిని మోసం చేసావు, ఒక్కరు మోసం చేసిన బాధ నువ్వు పడతావు. సో వంద మందిది నువ్వు పడాల్సిందే, ఒక్కడి చేసినా పడాల్సిందే. మోసం అయితే మోసమే, రైట్? నువ్వు వంద మందికి సహాయం చేసావు, నీకు ఏదో ఒక రూపంలో వంద మంది సహాయం చేస్తారు. ఎందుకంటే ప్రకృతికి ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది. కాబట్టి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మంచియే ఇవ్వటానికి ప్రయత్నించాలి. సో ఇది రెండో లెవెల్లో ఉంటారు చాలా మంది, ఆ నాకేంటింది. సో ఇక్కడ దైవం ఎలా ఉంటుంది, అన్ని చోట్ల నేనున్నాను రా బాబు, మంచిలోనూ నేనున్నాను, చెడులోనూ నేనున్నాను. వీడు కొన్ని దగ్గర నన్ను చూస్తున్నాడు, కొన్ని దగ్గర నన్ను చూడట్లేదు, అంతే తేడా. సో అన్ని చోట్ల ఉన్న పరమాత్మని గుళ్ళో చూస్తాం, గుళ్ళో మంచిగా ఉంటాం. గుడి నుండి బయటకు వచ్చిన తర్వాత మామూలుగానే ఉంటాం. అవునా? మీకు ఒకటి చెప్తాను చూడండి, మనం తప్పు చేసేస్తాం, మళ్ళీ వెళ్ళి సారీ చెప్పేస్తాం, రైట్? సారీ చెప్పేస్తాం. అలాగే నీ లైఫ్ లో కూడా నీ నిన్ను మోసం చేసి సారీ చెప్పే వాళ్ళు వస్తారు. సో అన్ని ఎక్స్పీరియన్సెస్ నువ్వు ఏదైతే చేస్తున్నావో ఆ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ దైవము యొక్క తత్వాన్ని చూస్తూ ఉంటావు. అన్ని చోట్ల ఉన్న దైవాన్ని నువ్వు చూడలేకపోతావు, కొద్ది చోట్లే చూస్తూ ఉంటావు. ఇది రెండవ స్థితి. ఇక మూడవ స్థితి ఏంటంటే ఈ కంటికి కనిపిస్తూ ఉంటుంది దైవతత్వం. అంటే మీరు గుళ్ళో విగ్రహాన్ని చూస్తే మురిసిపోతూ ఉంటారు, ధ్యానం చేస్తున్నప్పుడు మీలో ఉన్న చైతన్యాన్ని మీరు చూడగలుగుతూ ఉంటారు. విజిబుల్ టు your senses, నీకు అర్థం అవుతుంది కానీ దాన్ని పట్టుకోలేవు. ఎందుకని అక్కడ పరమాత్ముడు సాక్షిగా చూస్తూ ఉంటాడు, నీకు అర్థం అవుతుందా లేదా. సో you అంటే ఇంతకు ముందు కొన్ని వీటిల్లో నుంచి ఇప్పుడు ప్రతి దానిలో పరమాత్ముడు ఉన్నాడని నువ్వు చూడగలుగుతావు, కానీ పట్టుకోలేవు. సో అందుకని ఆయన సాక్షిగా కూర్చుని ఉంటాడు. అదే తరువాత నువ్వు మొదలు పెడతావు, నీకు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం ఒకటి మొదలు పెడతావు. సరే, సర్వత్రా పరమాత్ముడు ఉన్నాడు, నమ్మడానికి ప్రయత్నిస్తావు ప్రయత్నిస్తావు కష్టపడతావు, బాధలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి, ఏ లేదా సుఖం వస్తుంటుంది, వాటిల్లో కూడా పరమాత్ముడే ఉంటావు. సుఖాన్ని కూడా త్యాగం చేస్తావు, లేదా ధనాన్ని ఇవ్వడానికి త్యాగం చేస్తావు, సేవ చేస్తావు, నిష్కామంగా ఉంటావు, వ్యత్యాసం అనేది చూపించవు, అధికారం అనేది చూపించవు, అహంకారం అనేది చూపించవు, అందం అనేది చూపి ఇక్కడ ఏమీ చూపించకుండా నువ్వు ఒక నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెడతావు. ఇది నీ కంటికి కనిపిస్తుంది కదా, అర్థమైందా? సో కానీ పరమాత్ముడికి ఆది అంతం లేదని తెలుసుకుంటావు. నువ్వు ఎప్పుడైతే ఇది మొదలు పెడతావో ఆయనకి ఆది అంతం లేదని తెలుసుకుంటావు. ఇది ఐదవ దశ. ఇక్కడ మీరు ఇంకొకటి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు బాగా డబ్బు ఉంది, రైట్? కానీ చాలా మంది మీకు తెలియని విషయం ఏంటంటే అన్నప్రసాదానికి క్యూలో నుంచుంటారు. అధికారాన్ని వాటిలో ఉపయోగించుకుని ముందెళ్ళి చూద్దాం అలా ఏం అనుకోరు. ఎందుకని? అక్కడ మొదలవుతుంది నిజమైన ప్రయాణం. ఎందుకని నేను డబ్బు పెట్టుకుని వెళ్ళి చూసినా, డబ్బు పెట్టుకోకుండా వెళ్ళి క్యూలో నుండి చూసినా పరమాత్ముడు అన్ని చోట్ల ఉన్నాడని ఇతనుకున్న భావం కాబట్టి నేను దైవతత్వంలో ప్రయాణం చేయాలి కాబట్టి నాకు దగ్గర ఉన్న ధనము కానీ నా దగ్గర ఉన్న అధికారం కానీ నేను చూస్తున్న పరమాత్ముడు ముందు ఎందుకు పనికిరాదు అని పూర్తిగా తెలుసుకుంటాడు. తెలుసుకుని మొదలు పెడతాడు.
కాబట్టి క్యూలో నుంచోడానికి ఏమి ఇబ్బంది పడడు. అన్నం భోజనం చేసే దగ్గర ఆ పళ్ళెం పట్టుకుని నించోడానికి ఏమి ఇబ్బంది పడడు. తెల్లారు లేస్తే కొన్ని వందల మంది పని వాళ్ళతో చేయించుకునే వాళ్ళు పళ్ళెం పట్టుకుని నుంచోడానికి ఏమి ఇబ్బంది పడరు. కానీ మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే ధనము వీటిని చూపిస్తూ ఉంటారు. అక్కడ మనం అది వాళ్ళు మూడో స్థితిలోనే ఉన్నారు, ఇంకా నిజమైన ప్రయాణం చేయలేదు అని. ఇక్కడ ప్రయాణం మొదలవుతుంది. తర్వాత ఏమవుతుంది? సో బిగినింగ్ ఉంది కదా, ఎండింగ్ కూడా ఉంటుంది. ఎలా ఉంటుంది? జీవన్ముక్తి పొందుతావు, ఆధ్యాత్మిక ప్రయాణం. Then ఎప్పుడైతే జీవన్ముక్తి పొంది పరమాత్మను పొందుతావో నువ్వే శాశ్వతమైన ఆ పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోగలుగుతావు. సో ఈ స్టేజెస్ లో పరమాత్ముడు వ్యక్తం అవ్యక్తం అవుతూ ఉంటాడు. సో ఏది మంచి ఏది చెడు చెప్పండి? అసలు నీకు ధనం అనేది ఉంది అని తెలిస్తేనే కదా ఈ ధనాన్ని సృష్టించింది పరమాత్ముడు ఉన్నాడు, అది మాయ అని తెలియడానికి. అవునా? నీకు మంచి అనేది ఉంది అని తెలిస్తేనే కదా ఆ మంచి చెడులకి కారణం పరమాత్ముడు అని తెలియడానికి. నీ కంటి ముందు అన్ని నువ్వు చూడగలిగితేనే కదా ఓహో ఇది ఒక సాక్షిగా మనం ఇటువంటి స్థితుల్లో ఉండాలి అని తెలిసేది. అలాగే నువ్వు ఒక ప్రయాణం మొదలు పెడితేనే కదా ఆ ప్రయాణానికి అంతం లేని స్థితి ఉంది అని తెలియడానికి. ప్రయాణం మొదలు పెట్టకుండా అంతం ఎలా అవుతుంది? కాబట్టి ఇది ఆధ్యాత్మిక ప్రయాణంలో వ్యక్త అవ్యక్త యొక్క స్థితిగతులు. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, వీటన్నిటిని పట్టించుకోం. మనం ఈ దేహానికి కావాల్సిన సుఖం, ఈ దేహానికి కావాల్సిన ఆనందం, ఈ దేహానికి కావాల్సిన అధికారం, ఈ దేహంతో సంబంధించిన కర్మబంధాలు, వీటిల్లో ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి జననం ఆలోచనలే కర్మలు కాబట్టి ఆ కర్మలకి ఫలితం ఉంటుంది కాబట్టి మళ్ళీ మరణం, మళ్ళీ జననం, మళ్ళీ వ్యాధి, మళ్ళీ వృద్ధాప్యం. ఈ జనన మరణ జరా వ్యాధి అనే చక్రంలో నువ్వు ఎప్పుడు కూడా కాలంలో ఇరుక్కునే ఉంటావు, ఇంకది తప్పదు. సో మనం అహంకారాన్ని తీసేయడానికి ప్రయాణం చెయ్యాలి, అహంకార రాహిత్యంగా ఉండడానికి ప్రయాణం చెయ్యాలి. అహంకారం మనకు అంతగా అవసరం లేదు అని తెలుసుకోవాలి. ఇది మనోస్థితిలో ఉండాలి. మనస్సు లోపలే కర్మలకి పునాది మొదలు పెడుతుంది. సో అవి వ్యక్త రూపంలో నీ ముందుకు వస్తుంది. వీటిని తెలుసుకున్నప్పుడు మనం ప్రయాణం చేయాలి. ఇలా ప్రయాణం చెయ్యాలని పరమాత్మ మనకి తెలియజేస్తుంది. ఓకేనా?
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.